A hello guys, how are you all and welcome back to this channel. అయ్యో ఏఐ వచ్చిందంటారు, జాబ్స్ పోతాయని భయపడతారు. కానీ ఏఐ మన పనులని నిజంగా దోచుకుంటుందా, లేక మనిషి ఎప్పటికీ టాప్లోనే ఉంటాడా? సో ఇవాళ మనం ఒక చిన్న చర్చ చేద్దాం, A I versus human work challenges. So మీరు కూడా చివరి వరకు చూడండి, మీ ఒపీనియన్ చెప్పండి. సో నెంబర్ వన్, ఏఐ అంటే ఏంటి, హ్యూమన్ అంటే ఏంటిది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఏఐ అంటే కంప్యూటర్ లేదా రోబో మనకి బదులుగా వర్క్ చేస్తుంది. సో మనిషి అంటే ఏంటి, మనం. సో క్రియేటివిటీ, ఎమోషన్స్, ఎక్స్పీరియన్స్ లాంటివి సో ఇన్వాల్వ్ అయి ఉంటాయి అన్నమాట. సో సింపుల్గా చెప్పాలి అని అంటే, so A I is equal to fast and smart machine. Human human అంటే ఏంటి, హార్ట్ ఉన్న మనిషి. సో ఏఐ స్ట్రెంగ్త్స్ ఏంటి? సో స్పీడ్, సెకండ్లలో పని అయిపోతుంది. యాక్యురసీ, సో తప్పులు కూడా చాలా తక్కువ ఉండే అవకాశం ఉంటుంది. సో it is ఇది చాలా ఎక్స్పెన్సివ్ అయితే కాదు, చిన్న లిటిల్ బిట్ ఎక్స్పెన్సివ్. సో ఒక్కసారి మనం దీన్ని సెట్ చేస్తే పెద్ద వర్క్ కూడా హ్యాండిల్ చేస్తుంది. సో ఉదాహరణకి కస్టమర్ కేర్లో A I chat bot, so hospital scanning మిషన్స్లో చిన్న చిన్న తప్పులను కూడా కనిపెడుతుంది అనమాట. సో రిక్రూట్మెంట్లో సీవీలు ఫాస్ట్గా స్కాన్ చేస్తుంది. హ్యూమన్ స్ట్రెంగ్త్స్, సో క్రియేటివిటీ, కొత్త ఐడియాస్ మనం మాత్రమే ఇస్తాం. ఎంపతి, సో కస్టమర్, పేషెంట్, స్టూడెంట్స్తో కనెక్ట్ అవడం, హ్యూమన్ బాండింగ్ అంటాం కదా. సో సాల్వింగ్ స్కిల్స్, సడన్గా సిచ్యువేషన్లో డిసిషన్ తీసుకోవాల్సి వస్తే humans are the best instead of computers. So for examples మనం డాక్టర్ పేషెంట్స్తో కనెక్టివ్గా మాట్లాడతాడు, కొంచెం బలంగా మాట్లాడతాడు. టీచర్ స్టూడెంట్స్తో స్టూడెంట్స్కి మోటివేషన్ ఇవ్వడం లాంటివి చేస్తుంటాడు. So H R candidates cultural fits అర్థం చేసుకోవడం. సో ఏఐకి కొన్ని వీక్నెసెస్ కూడా ఉంటాయి. సో ఏఐ వీక్నెసెస్ ఏంటి అనేది ఇప్పుడు మనం మాట్లాడుతాం. సో వాటికి ఎమోషన్స్ ఉండవు, ట్రైనింగ్ డేటా వరకు మాత్రమే. ఓకే, సో బయాస్ అంటే బయాస్ అవుట్పుట్ ఇస్తుంది. ఓకే, సో మనిషి గైడెన్స్ కంపల్సరీ ఉండాలి ఏఐ యూజ్ చేయాలంటే. So human weaknesses, so machines కన్నా స్లో, అలసిపోతారు.
అండ్ ఖర్చు ఎక్కువ. సో కంపేర్ టు ఏఐ మనుషులకి కొంచెం ఖర్చు ఎక్కువ. కొన్ని కొన్నిసార్లు ఎమోషనల్ డిసిషన్స్ తీసుకుంటారు. సో ఫైనల్గా ఎవరు గెలుస్తారు? సో రిపీటేటివ్ రూల్స్ ఫాలో అయ్యే వర్క్స్లో టాప్ ఏఐ అని చెప్పుకోవచ్చు. హ్యూమన్స్ క్రియేటివిటీ, లీడర్షిప్, ఎమోషన్స్ లాంటి వాటిలో హ్యూమన్స్ టాప్ అని చెప్పుకోవచ్చు. అసలు బలమైన కాంబినేషన్ ఏఐ ప్లస్ హ్యూమన్ కలిసి పనిచేస్తే. For example, A I candidate shortlist చేస్తుంది, ఆ కంపెనీ ఫైనల్ డిసిషన్ రిక్రూటర్ చేస్తుంది. ఓకే, సో ఏఐ రిపోర్ట్స్ ఇస్తుంది, కానీ డాక్టర్ హ్యూమన్ టచ్తో ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. ఫ్యూచర్ ఆఫ్ వర్క్, జాబ్స్ మారిపోతాయి. సో బోరింగ్ వర్క్స్ ఏఐ చేస్తుంది, విలువైన వర్క్స్ మనిషి చేస్తాడు. సో ఫ్యూచర్లో skills is equal to creativity, flexibility, emotional intelligence, A I tools నేర్చుకోవడం. సో ఫైనల్గా ఫినిషింగ్ టచ్ ఏంటంటే, ఇది ఏఐ వర్సెస్ హ్యూమన్ పోరు కాదు, ఇది A I plus human versus problems. కాబట్టి ఏఐని చూసి భయపడాల్సిన అవసరం లేదు, మనకి హెల్ప్ చేసుకునేలాగా వాడుకోవాలి. సో ఇప్పుడు మీ టర్న్, మీరు చెప్పండి ఏమనుకుంటున్నారు? ఏఐ మనిషిని రీప్లేస్ చేస్తుందా లేక కలిసి వర్క్ చేద్దామా? కామెంట్ చేసి చెప్పండి. So please like, share, comment and subscribe to this channel మర్చిపోవద్దు.